జై దుర్గా, జై జై దుర్గా. శరన్నవరాత్రుల్లో భాగంగా చాలామంది భవానీమాత దీక్షను తీసుకోవడం మనం చూస్తూ ఉంటాం. భవానీమాత దీక్షను తీసుకున్నప్పుడు మనం రెండు రకాలైనటువంటి మాలలను ధరిస్తాం. ఒకటి ఎరుపు వర్ణంతో కలవటువంటి పగడాల మాల, ఇది అమ్మవారికి ప్రతీక అవగా, తర్వాత సెకండ్ మాల ఈ విధంగా స్ఫటికతో చేసినటువంటి మాలను ధరించడం జరుగుతుంది. ఈ మాల సాక్షాత్తు శివయ్యకి ప్రతీక. శివుడు స్ఫటిక రూపంలో ఉంటాడు అనేది ప్రతీది. కాబట్టి ఈ విధంగా రెండు రకాలైనటువంటి మాలలను Bhavani దీక్ష తీసుకునే వాళ్ళు ధరించడం జరుగుతుంది. స్ఫటిక మాలని ధరించడం వలన మనలో ఉన్నటువంటి చైతన్య శక్తి అనేది జాగృతమవుతుంది. నిత్యం చేసేటువంటి జప తప మరియు పూజా విధానాలలో భక్తి శ్రద్ధలతో ఈ రెండు మాలకి కూడా ప్రతిరోజు కూడా కర్పూరంతో హారతిని ఇస్తూ సాంబ్రాణిని ఇస్తూ సాక్షాత్తు ఆ పరమశివుడు మరియు భవానీమాతే మనతో ఉన్నట్టుగా భావన చెందుతూ నిత్యం పూజ అనేది చేసుకోవడం జరుగుతుంది. SpatikaMala మన యొక్క శరీరంలో ఉన్నటువంటి కోరికలని నియంత్రణ చేస్తుంది. మనం చేసేటువంటి ధ్యానం అలాగే భక్తితో కూడినటువంటి ప్రతిరోజు చేసేటువంటి ప్రార్థనలను ఏ విధమైనటువంటి కోరికలు, ఏ విధమైనటువంటి వేరే ఆలోచనలు అనే భావనలు మన లోపల రాకుండా ఉండటానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ విధంగా క్రిస్టల్ మాల, స్వచ్ఛమైనటువంటి క్రిస్టల్స్తో ధరించినటువంటి ఈ స్ఫటిక మాలని మనం ధరించడం వలన ఆరోగ్యాన్ని పొందడం జరుగుతుంది. ఈ విధంగా మనలో ఉన్నటువంటి తత్వాలు అన్నీ తొలగిపోయి ప్రశాంతత, ఆరోగ్యం అనేది చేకూరుతుంది. జై శ్రీదేవి దుర్గా Bhavani మాతాకు జై.